నమస్కారం, నా పేరు చిద్రాల స్వరూప. నేను బీందేరుపల్లి మండల మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలను. ఈరోజు ఒక ప్రెస్ మీట్లో మీడియాలో మాట్లాడిండు బీజేపీ నాయకుడు పృథ్వీ గారు. పృథ్వీ గారు మాట్లాడిన మాటలకు నేను కౌంటర్ ఇస్తున్నా. అంటే పృథ్వీ అసలు పేదోడికి ఇల్లు రావద్దనే ఉద్దేశంతో మాట్లాడుతాడా, ఎట్లా మాట్లాడుతాడో మరి ఆయనకు మతుండి మాట్లాడుతాడా, మతి పోయి మాట్లాడుతాడా తెలుస్తలేదు. బీజేపీ ఇలా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే గొప్ప కాదు, అది నిరూపించాలి. నిరూపించకపోతే ఖబర్దార్ పృథ్వీ, ఇంకొకసారి అవాకులు ఇట్లాంటి లేని మాటలు మాట్లాడితే, ఇది నిరూపితం చేయకపోతే అంబేద్కర్ కాడ పిలిచి మరి ముక్కు భూమికి రాపిస్తా. ఇంకొకసారి ఇలాంటివి అసత్య ఆరోపణలు చేస్తే మాత్రం బాగుండదు. పృథ్వీ, నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఏంటిదయ్యా, పదేళ్ళు బీఆర్ఎస్ పాలనలా ఒక్క పేదోడికి కూడా ఇల్లు రాకలే రాలేదు. అప్పుడు మాట్లాడని చౌట సద్దమ్మలు బీజేపీ నాయకులారా, అప్పుడు మాట్లాడలే. బీ బీజేపీ ఉండి మీరు అప్పుడు బీఆర్ఎస్ మీద మాట్లాడలేదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అన్న మాట నెరవేర్చింది. ఆ పేదోడికి ఇస్తామన్నా ఆ ఇందిరమ్మ ఇల్లు ఇస్తే, ఇందిరమ్మ ఇల్లుకు ఇప్పుడు మూడు ఒక కాన్సెన్సీకి వచ్చేసి రాష్ట్రంలో ప్రతి కాన్సెన్సీకి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇస్తుంది. అంటే గరీబోడికి ఇల్లు ఇవ్వడం మీకు వాటి మీద మీరు ఇట్లా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? మీరు అంటే గరీబోడికి ఇల్లు రావద్దా? ఆ ఇల్లుకు మెటీరియల్కు పెంచిల్లు రేట్లు అంటే తనకి ఇన్ని రోజులు పనులు లేదు, అన్ని సహజంగా ప్రతి ఒక్క నిత్యావసర సరుకులు పెరుగుతానే వస్తానే పోతానే, అన్నిట్లల్లో రేట్లు పెరుగుతానే, దాని విధంగా వాళ్ళు రేట్లు పెంచిలు కావచ్చు. అయితే పొన్నం ప్రభాకర్ అన్న ఆ గెలిచిన ప్రమాణ స్వీకారం చేసిన నుండి ఇప్పటి వరకు ఓ మాట వెయ్యి రూపాయలు పెరిగింది కంకరకు లోడుకు అంటాడు, ఒక ఇసుకకు పెరిగింది అంటాడు, సిమెంట్కు పెరిగింది అంటాడు, మే అది అన్నిటికీ పెరిగింది అంటాడు. దానికి దీనికి సంబంధం ఏమన్నా ఉన్నదా? మతుండి మాట్లాడతానవా, మతి లేక మాట్లాడతానవా? పొన్నం ప్రభాకర్ గారు ప్రమాణ స్వీకారం మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి దానికును కంకర రేటుకు పెరిగిన దానికి ఏమన్నా ఆ సంబంధం ఉందా? ఈయన ఏమన్నా కార్మిక శాఖ మంత్రా, లేకపోతే గనుల శాఖ మంత్రా, లేకపోతే నీ ముడుపు ఎంత అంటున్నావు? మరి ముడుపు తీసుకున్న సంగతి, ఆ వాటా ఎంత అన్న సంగతి నువ్వు నిరూపించకపోతే ఖబర్దార్ పృథ్వీ, ఇంకొకసారి ఇట్లాంటి అవాచు అవాకులు చెవాకులు పేలితే మాత్రం బాగుండదు. నోరు ఉన్నది కదా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇది కేంద్రం పని. రోడ్డు మెదక్ నుండి ఎల్కతుర్తి వరకేసిండు మా మంత్రి గారు, మా బండి సంజయ్, మా ప్రధాన మంత్రి గారు అన్నాడు. రోడ్డు మీద రోడ్డు మీద ఉసుకే మట్టి ఇట్లా లోడ్లు పోతానే అన్నాడు, ఉసుకే పోతుంది అన్నాడు, మట్టి పోతుంది అన్నాడు. అదే అధికారులు చూసుకోవాలి. నీకు దమ్ముంటే అధికారుల దగ్గర పోయి పట్టి పట్టించి మాట్లాడు, అంతేగాని దీనికి మంత్రికి అంటగట్టు ఎంతవరకు కరెక్ట్? ఇది ఒక మాట నేను ఖండిస్తున్నా. అభివృద్ధి దాదాపు ఇప్పటి వరకు పదిహేను వందల కోట్ల రూపాయలు ఇప్పటి వరకు తెచ్చిండు. మళ్ళా నిన్ననే అనుమతులు తెచ్చిండు. Engineering college, Satavahana engineering college, law college మన కాన్స్టిట్యున్సీకి వచ్చింది. Husnabad ఎంత అదృష్టము ఇక్కడ ప్రజలు చేసుకున్న అదృష్టంగా భావిస్తారు. ఒక్కొక్క తల్లిదండ్రులకు ఎంతో బరువు బా పోతుంది, పిల్లలు చదివించుకుంటారు, ఉద్యోగాలు వస్తాయి పిల్లలు చదివితే అని ఇట్లా మాట్లాడి ఇట్లా చేస్తా అంటే ఈ విధంగా అనుమతులు తెచ్చుకుంటూ అభివృద్ధిలో భాగంగా అహర్నిశలు కృషి చేస్తున్న పొన్నం ప్రభాకర్ అన్న మీద ఎప్పుడు ఒక బురద జల్లే ప్రయత్నం చేస్తావు ఎందుకోసం? అది కేంద్రము నీ రోడ్డు వేసేది కేంద్ర బాధ్యత. ఇక్కడ అనుమతులు ఏమన్నా అంబేద్కర్ విగ్రహాలు ఉన్నా రోడ్డు మీద ఇంకేమన్నా అడ్డంకులు ఉంటే తొలగించి ఆపి దారి చూపెట్టేది బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం ఉంటుంది. అంతేగాని నాణ్యత లేదే. ఆయన ఎవలయా కాంట్రాక్టర్ ఎవలయా? బీహారు మీ బీజేపీ వాళ్ళు, మీ బీజేపీ కాంట్రాక్టర్ నాణ్యత లేని పనులు చేస్తే రోడ్డు మీద ఆ వాహనాలు పోతాయి, మట్టి పోతుంది, ఉసుక ఈ లోడ్లు పోతాయి అన్నుడు ఎంతవరకు కరెక్ట్? నాణ్యత లేని పని చేసేది మీరు. ఇక్కడ క్రషర్ మిషన్లు మీ బీజేపీలకు ఉన్నాయి, మీ బీఆర్ఎస్ వాళ్ళకు ఉన్నాయి, మా కాంగ్రెస్ వాళ్ళకు లేవు. కాంగ్రెస్ పెంచమని చెప్పలేదు. ఇందిరమ్మ ఇల్లు ఇయ్యడమే నినాదం. మాకేంటిది? కూడు గుడ్డ నీడ లేని వాళ్ళకు మా ఇందిరమ్మ చెప్పింది ఒకటే మాట, గరీబోళ్లకు ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు ఇమ్మని చెప్పింది. కాబట్టే ఈ పదేళ్ల పాలనలా ఎన్నాడు ఒక ఇందిరమ్మ ఆడ డబుల్ బెడ్రూమ్ ఇస్తా అన్న కేసీఆర్ ఇయ్యలేదు కాబట్టి, ఆ కట్టినవి కూడా గాలికి వదిలేసి కనీసం గృహప్రవేశం చేయలేదు కాబట్టి ఇక్కడ జరిగే ఇప్పుడు మేము ప్రజా పాలనల ఇందిరమ్మ ఇల్లు సంవత్సరానికి మూడు వేల ఐదు వందల చొప్పున ప్రతి సంవత్సరం మూడు వేల ఐదు వందల చొప్పున ఇండ్లు గరీబోళ్ళకి ఇస్తాం. దాని మీద మీరు మాట్లాడండి అంటే గరీబోళ్లకు ఇల్లు రావద్దనే మీ అడ్డంకి చేయాలని ఇది ఒక మాట అంటానవా పృథ్వీ? తెలిసి తెలియని మాటలు మాట్లాడకు, మాట్లాడితే బాగుండదు. ఖబర్దార్, హెచ్చరిస్తాను మహిళా కాంగ్రెస్ తరఫున. ఒకటైంది, రెండైంది, ఇప్పటికి నాలుగు సార్లు హెచ్చరించిన నీ మీద దున్నపోతు మీద వర్షం కురిసినట్టే నీకెన్ని మాటలు తిట్టినా కూడా కొంచెం కూడా లేదు. అప్పుడు బీఆర్ఎస్ నువ్వు మాట్లాడినట్టు పదేళ్ళు పాలన చేసే చౌటా దద్దమ్మా. ఇప్పుడు ప్రజలకు మంచి మేలు జరుగుతుంది. నిన్ననే రైతు బంధు పడ్డది. ఇప్పుడు రైతులతో నేరుగా మాట్లాడతాను, ఏ పంట వేసుకోవాలి, వరేసుకుంటే ఊరే అన్నాడు గత ప్రభుత్వం. ఇప్పుడు వరేసుకోవాలి, ఒక గుంట కూడా ఖాళీ ఉండద్దని చెప్పి చెప్తాను మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరియు ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్న పొన్నం ప్రభాకర్ అన్న గారు, పొన్నం ప్రభాకర్ అన్న హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి అయినంత మాత్రాన ఆడ తెల్లారితే ఇక్కడ తెల్లారుతుంది, ఇక్కడ తెల్లారితే అక్కడ పొద్దుకుతుంది. నీ ఎంపీగా గెలిచి బండి సంజయ్ గత ఐదేళ్ళ ఎప్పుడు వచ్చిండు, ఎన్ని గ్రామాలు తిరిగిండు, ఎన్ని మండలాలు తిరిగిండు, అది చూసుకో అంతే. ఇప్పుడు మంత్రి, ఇప్పుడు ఎంఏ మంత్రి అయిండు, ఎంపీగా గెలిచి సంవత్సరం అయింది. బీందర్ పల్లెల్లో ఒక్కసారి కూడా ఒక్కసారి వచ్చి ఒక్క పౌండ ఒక రౌతు కూడా వేయలేదు, ఒక దానికి అభివృద్ధి దానికి కూడా ఒక కొబ్బరికాయ కూడా కొట్టలేదు. నువ్వు మాట్లాడుడేనా? ఖబర్దార్, ఇంకొకసారి మంత్రి గారి మీద కానీ మా కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కానీ అవాకులు చెవాకులు బురద జల్లే ప్రయత్నం చేస్తే ఊకున్నాం బిడ్డ. నువ్వు మమ్మల్ని బొందబెట్టుడు కాదు, కాంగ్రెస్ పార్టీని బొంద పెడతా అన్నుడు కాదు, నిన్ను మేము బొంద పెడతాం. మీ కాంగ్రెస్ మీ బీజేపీ పార్టీని ఎవరు నమ్ముతలేడు. మహిళలకు రక్షణ లేదు, బీజేపీని ఎవరు నమ్మే ప్రసక్తి లేదు. మీరు ఉనకదంపుడు ముచ్చట మాట్లాడితే ఎవడు ఊరుకోరు. ప్రతి కాంగ్రెస్ కార్యకర్త గల్లెగురేసే విధంగా మా నాయకుడు మెదులుతాండు. మేము రేపు రాబోయే రోజులలో కూడా స్థానిక ఎన్నికలలో సర్పంచ్, ఎంపీటీసీ అన్ని గెలిచేది మేమే. ఖబర్దార్ బీజేపీ నాయకులారా.